Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరింకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మెగాస్టార్ Chiranjeevi 4 దశాబ్దాల నుండి తెలుగు సినీ పరిశ్రమలో కొనసాగుతున్నారు. 3 దశాబ్దాల పాటు అగ్ర కథానాయకుడిగా కొనసాగి ప్రస్తుతం కూడా సినిమాలు చేస్తూ యువ కథానాయకులకు సవాలు విసురుతున్నారు. తాజాగా తన 154వ సినిమా విశ్వంభర ఏప్రిల్లో విడుదల కాబోతుంది. దీనికి దర్శకుడు మల్లిడి వశిష్ఠ. సంక్రాంతికే విడుదల చేద్దామనుకున్నప్పటికీ రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్కు పోటీ కాకూడదనే ఉద్దేశంతో విడుదలను ఏప్రిల్కు వాయిదా వేసుకున్నారు. 2025 సంవత్సరంలో కూడా తెలుగు సినిమా ఖ్యాతి అంతర్జాతీయ స్థాయికి చేరాలని ఆకాంక్షిస్తూ పోస్ట్ చేశారు. విశ్వంభర తర్వాత శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఒకటి, అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరో సినిమా చేయనున్నారు Chiranjeevi. Chiranjeevi తన కెరీర్లో 154 సినిమాలు చేసినప్పటికీ ఎప్పుడూ దర్శకత్వం వహించిన దాఖలాలు లేవు. అయితే ఆయన దర్శకత్వం వహించిన సినిమా ఒకటి ఉంది. అంతేకాదు, అది ఇండస్ట్రీ హిట్ కొట్టి రికార్డులను తిరగరాసిందట. ఆ సినిమా ఏందంటే ఇంద్ర. అవును, వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమాకు బి గోపాల్ దర్శకత్వం వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఓ ఇంటర్వ్యూలో బి గోపాల్ మాట్లాడుతూ ఇంద్ర సినిమాలో వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తో పాటు మరికొన్ని సన్నివేశాలకు Chiranjeevi దర్శకత్వం వహించారని చెప్పారు. అంతేకాదు, కొన్ని సన్నివేశాలను ఆయన స్వయంగా రాసుకున్నారని గోపాలే చెప్పారు. అప్పట్లో ఈ సినిమా సంచలన విజయం సాధించింది. ఈ సినిమాను మొత్తం మీద థియేటర్లలో 2 కోట్ల మంది వీక్షించారు. అప్పటి వరకు ఏ తెలుగు సినిమాకు లేనంతగా 30 కోట్ల షేర్ను రాబట్టింది. ఇంద్రా సినిమాకు ముందు చాలా సినిమాలు ఫ్లాప్ అవడంతో ఏ సినిమా చేయాలా అన్న మీమాంసలో Chiranjeevi ఉన్నారు. చివరకు ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లో సినిమా చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకు తగినట్లుగా చిన్ని కృష్ణ కథను తయారు చేయడం, Chiranjeevi కూడా కొన్ని సన్నివేశాలను స్వయంగా రాసుకోవడం జరిగింది. చివరకు ఇండస్ట్రీ హిట్ కొట్టి మళ్లీ ట్రాక్ ఎక్కారు Chiranjeevi. ఆ తర్వాత మళ్లీ తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. రెండో ఇన్నింగ్స్లో మాత్రం ఆయనకు సరైన విజయాలు దక్కడం లేదు. దీంతో Chiranjeevi యువ దర్శకులనే నమ్ముకున్నారు. అయితే దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాల్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.